హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బెల్లం పుట్నాల లడ్డు ప్రిపరేషన్ చూద్దామండి. కొంచెం బెల్లం నల కొట్టుకొని నేనైతే కొన్ని వాటర్ తీసుకున్నాను. ఇప్పుడైతే మనం పానకం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి. ఇలా వెడల్పు గిన్నె పెట్టుకొని బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి బెల్లం తడిచే వరకు. ఇప్పుడు బాగా కలుపుతూ ఉండాలి. పానకం వచ్చేసరికి చాలా టైం అవుతుంది. ఇప్పుడైతే ఇలా కలుపుతూ ఉంటే బెల్లం కరిగిపోతుందండి. బాగా బెల్లం కరిగాక ఇలా బాగా కరగాలండి. ఇప్పుడైతే మనం కొంచెం డస్ట్, బెల్లంలో డస్ట్ ఉంటుంది కాబట్టి ఇలా వడగట్టుకోవాలి. వడగట్టుకుంటేనే ఫ్రెష్గా ఉంటుందండి. కొందరైతే వడగట్టకుండా చేస్తారు. దయచేసి అందరు వడగట్టుకోవాలండి. ఇలా చూడండి, నాకైతే చాలా డస్ట్ వెళ్ళింది. లడ్డూలు అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎవరైనా చేయకుంటే ఒకసారి నా లడ్డు చేసే ప్రిపరేషన్ చూసి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం పానకం కోసం ఇలా ప్రిపరేషన్ చేసుకోవాలండి. ఇలా పానకం కోసం ఇలా బాగా వేడయ్యేసేపు ఉంచుకోవాలి. అంతకంటే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి తప్పకుండా. ఇప్పుడైతే పానకం వచ్చిందని టెస్ట్ చేయడానికైతే ఇట్లా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా టెస్ట్ చేయాలండి. ఇలా పానకం ఇలా ఇసిరేసినప్పుడు టింగ్ టింగ్ అని సౌండ్ వస్తే మాత్రం మనకు పానకం వచ్చినట్టు. ఇక్కడైతే నాకైతే పానకం వచ్చేసింది. ఇప్పుడైతే మేము పుట్నాలు వేస్తున్నాము. స్టవ్ ఆఫ్ చేసి పుట్నాలు వేసుకోవడమేనండి. పుట్నాలు వేసినప్పుడు బాగా ఇలా కలుపుతూ ఉండాలి. అయితే ఈ పానకానికి కేజీ పుట్నాలు పట్టినాయండి. మేమైతే కేజీ బెల్లానికి కేజీ పుట్నాలు వేసుకున్నాం. పానకం అయితే చాలా బాగా వచ్చేసింది. మాకు పుట్నాలు కూడా కేజీ సరిపోయాయండి. చాలా బాగా టేస్ట్గా ఉన్నాయి, వచ్చుడు కూడా చాలా బాగా వచ్చేసాయి. లడ్డూలు పిసికేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా పిసకాలండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే పిసకాలి. ఇలా కవర్తో చేస్తే మాత్రం మాకు రాలేదు. ఇలా చేతితో చేస్తేనే వచ్చింది. చేయికి వాటర్ అంటించుకుంటూ ఇలా లడ్డు చేయడమేనండి. చాలా ఈజీ ప్రాసెసే, కానీ కొంచెం వేడిగా ఉన్నప్పుడు చేస్తేనే బాగా వస్తున్నాయి, చల్లారాక మాత్రం వస్తలేవు. Okay friends, bye friends.